అందరికీ నమస్తే. కొత్తిమీర పుదీనా రైస్ నేను ఇది గుడిలో ప్రసాదం కోసం చేశానండి. 20 మెంబర్స్కి సరిపోతుంది మనకి. చాలా సింపుల్ ప్రాసెస్, ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలా ట్రై చేయండి. నేను 6 కప్పులు తీసుకున్నాను బియ్యం. అంటే మనకు రైస్ కుక్కర్ కప్పు వస్తుంది కదా, ఆ కప్పుతోటి బియ్యంకి 12 కప్పుల నీళ్ళు తీసుకున్నాను. అంటే కప్పుకి 2 కప్పుల నీళ్ళు తీసుకున్నాను. 6 కప్పుల బియ్యానికి 12 కప్పుల నీళ్ళు వేసుకున్నాను. తర్వాత మిరియాలు, జీలకర్ర, కొంచెం యాలకలు, చెక్క, లవంగ, అలాగే మీల్ మేకరు. తర్వాత బియ్యంలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది మనకి తినేటప్పుడు. ఖచ్చితంగా ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం మూత పెట్టేసుకొని మనకు ఒక 10 మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే రైస్ అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇంకోటి ఉడికేటప్పుడు కొంచెం నెయ్యి వేసేసుకోండి. అప్పుడు మనకు బియ్యం పిండి ఉంటుంది కదా, అన్నం అనేది పొడి పొడిగా ఉంటుంది, ముద్దలాగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం పక్క మూత పెట్టేసామనుకోండి, సెట్ అయిపోతుంది. తర్వాత దీంట్లోకి మనం మసాలా యాడ్ చేసుకోవడానికి ఏమేమి తీసుకోవాలో చూద్దాం. నేనైతే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమోటా, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత గ్రీన్ పీస్, పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మనము తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. అంటే ప్రసాదం కోసం అయితే కొంచెం కారం తగ్గించి వేస్తేనే బాగుంటుందండి టేస్ట్. అంటే కొంతమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి మనం మీడియం వేసుకున్నాం అనుకోండి అందరు తింటారు. తర్వాత నేను నెయ్యితో చేస్తున్నాను అండి. నెయ్యిలో మనకు జీలకర్ర, అలాగే సోంపు, కసూరి మేతి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకున్నాను. తర్వాత పచ్చి బఠానీలు, మనం ముందుగా తీసుకున్న పచ్చి బఠానీలు అవి కూడా ఇందులోకి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న అది ఉంటుంది కదండి, మిక్సీ పట్టేసుకున్నది, ఉడికించుకున్నది కాదు, మిక్సీ పట్టేసుకున్న కొత్తిమీర, పుదీనా మనం మొత్తం మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది ప్యూరీ అనేది ఇందులోకి వేసుకోవాలి. టమోటా ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసేసుకొని మనం ఒక 5 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం అనుకోండి, అంటే ఆయిల్ అనేది పైకి తేలాలి, అప్పటిదాకా ఉడికించుకోవాలి. తర్వాత పసుపు, మసాలా యాడ్ చేస్తున్నా ఇందులోకి. తర్వాత సరిపడంత సాల్ట్. నేను ఆల్రెడీ రైస్లో కొంచెం సాల్ట్ వేసాను కదండి, అందుకని కొంచెం తగ్గించి ఇక్కడ మనం వేసుకోవాలి. ముందుగా రైస్లో నేను ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గించి వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి, ఇప్పుడు చూడండి ఆయిల్ తేలాక ఇప్పుడు యాడ్ చేస్తున్నాను నేను ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి. కొబ్బరి పొడి కొంచెం ఎక్కువ వేసేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ధనియాల పొడి కూడా చెప్పాను కదండి, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి ఇవన్నీ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. మనకి నెయ్యి అనేది ఇలాగా తేలాలి, అప్పుడే మంచిగా ఉడికిపోయినట్టు. తర్వాత కారం, ఆడ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. కారం అనేది ఎక్కువ వేసుకుంటే బాగా కారం అనిపిస్తుంది. ఇలా వేసుకున్నాక కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ముందుగా ఉడికించుకున్న రైస్లోకి కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా మనకి చాలా త్వరగా అయిపోతుందండి. ప్రసాదం చేయాలనుకున్నప్పుడు ఇలాగ ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
ప్రసాదం కోసం. తర్వాత లాస్ట్లో కొంచెం లైట్గా ఒక నిమ్మకాయ పిండేస్తున్నా అండి నేను. అంటే లైట్గా ఫ్లేవర్ కోసం లెమన్ పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మంచిగా రైస్లో కలిపేసుకుంటే చూడండి, కొత్తిమీర పుదీనా రైస్ అనేది రెడీ అయిపోయింది. మనకి ప్రసాదం కోసం ఇలాగా చాలా త్వరగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 20 to 25 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది ప్రసాదం. Thank you for watching. Please support my channel. Bye.